అందరికీ ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ వేదాశీర్వచనమైంది మన రాష్ట్రమంతా తెలుగు వారంతా సుభిక్షంగా ఉండాలని మనస్పూర్వకంగా కోరుకుంటూ శాంతి మంత్రాన్ని ప్రవచించినటువంటి పెద్దలకి పునఃపున నమస్కారాలు తెలియజేసుకుంటూ మన ఉగాది అంటేనే ఉగాది పచ్చడి ఇప్పుడు సేవించడమైంది పెద్దలు ఒక మంత్రోచ్చారణమైంది వేదనాదం పలికారు ఆ వెంటనే మరొక ప్రత్యేక ఉంటుంది పంచాంగ శ్రవణము మనకి శ్రవణము పెద్దలు పద్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగభి శర్మ గారికి పఠనం ఒక పద్మశ్రీ పురస్కార గ్రహీతగా బృహత్ ద్విసహస్రావధానిగా బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగడి శర్మ గారు ఒక అష్ట విశేషంగా అవధానం అనేటువంటి దానికి తెలుగునాట తిరుపతి వెంకటకవుల తరువాత మరింతగా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చినటువంటి ఏకైకనటువంటి ఒక అవధాని గౌరవనీయ శర్మ గారు దాదాపు రెండు వేలకు పైగా అవధానాలు చేసి అందులో శతావధాన బృహత్ బృహ సహస్రావధానాలు చేసినటువంటి మూర్తి వారి వాళ్ళ మనకి పంచాంగ శ్రవణం అందించడానికి విచ్చేశారు వారి యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా స్వాగతమిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పక్షాన ధన్యవాదాలతోటి ఇప్పుడు పంచాంగ పట్టణం శ్రీ శ్రీ గురుభ్యో శ్రీమహాగణాధిపతాసరస్వత్యై శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగాస్నాన విశేషపుణ్యఫలం గోదానతుల్యం నృణిదముత్తమం శుభకరం సంతాన సంతానసత్ नानाकर्म सुसाधनम् समुदितम् पञ्चाङ्गम् आकर्ण्यताम् श्रीविघ्नेशो जयी पायात् सर्वार्थाढ्य वसुप्रदः सर्वाः प्रजाः सुरक्षेन्नः राजानम् राष्ट्रमुत्तमम् आन्ध्रप्रदेश ప్రభుత్వమునకు ప్రభుత్వ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన కుటుంబమునకు ఆయన మంత్రివర్గ సహచరులకు ఆయన కుటుంబం అంటే రాష్ట్రమంతా ఆయన కుటుంబమే తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అందరూ ఆయన కుటుంబమే అటువంటి వారికి దిగ్విజయోస్తు అని పలుకుతూ మొట్టమొదటి మాటగా అసలు పంచాంగం అంటే ఐదు అంగములు అని అర్థము పంచ అంగములు పంచానాం సమాహార పంచాంగం అన్నారు ఏమిటి పంచాంగము తిథి వార నక్షత్ర యోగ కరణములు మన వాళ్ళు చాలా మహాత్ములు ఋషులు కాలమును దర్శించారు అఖండమైనటువంటి మహా ఒక చేలాంచలము కాలము ఎవరూ కొలవలేము ఎవరూ ఇంతింతని చెప్పలేము కానీ చెప్పాలి అటువంటి కాలమును మహాయుగాలుగా యుగాలుగా సంవత్సరాలుగా అయనములుగా మా మాసములుగా పక్షములుగా తిథులుగా ఘడియలుగా నిమేషములుగా ఇలా రూపాన్ని దిద్దారు కాలం ఉగాది నాడు ప్రత్యేకముగా కాలపురుషుడే కదా సర్వస్వమి ప్రపంచంలో ఎవరు ఏ మంచి పని చేశారన్నా ఏ మానవుడు జీవితాన్ని విజయవంతంగా నడుపుతున్నాడు అన్నా కాలమే సర్వమూలము కాలః కలయతాం అహం అన్నాడు కృష్ణపరమాత్మ కలయతాం అంటే లెక్కలలో నేను కాలమును అన్నాడు అంటే లెక్కించలేని కాలస్వరూపుడను నేను మీకు లెక్కలకు దొరకని వాణ్ణి అయినా లెక్కలకు దొరుకుతూ ఉన్నాను అని కృష్ణ పరమాత్మ చెప్పారు కాల కలయతాం అహం అన్నాడు అట్లా అటువంటి కాలమును పూజించటమే ఉగాది నాటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఏమిటయ్యా తిథేశ్చ్రేయమా అప్పనోతి తిథిని పాటించటము ద్వారా ఐశ్వర్యము లభిస్తుంది అన్నాడు వారాత్ ఆయుష్యవర్ధనం ఏ వారములో ఏ పని చెయ్యాలి మంగళవారము కొన్ని పనులు చేయొద్దయ్యా అన్నారు ఆదివారము కొన్ని చెయ్యొచ్చు అన్నాడు బుధవారము కొన్ని చెయ్యి అన్నారు ఇలా వారాల నియమాలు ఎందుకంటే నీ ఆయుస్సు పెరగడానికి నాయనా అన్నారు ఎందుకంటే మానవుడు వివేకవంతుడు ధార్మికుడు కదా పశుప్రాయుడు కాదు మానవుడు అందువల్ల ఈ జ్ఞాన సంపద అంతా మనకు ఉన్నది మానవులకు తిథేశ్చ శ్రేయమాప్నోతి వారాత్ ఆయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం నక్షత్రమును పాటించటము వలన పాపము హరించిపోతుంది అన్నాడు యోగాద్ రోగ యోగమును పాటించటము వలన రోగములు దరి చేరవు మానవుడికి అన్నారు అట్లనే కరణాత్ కార్యసిద్ధిశ్చ కరణమును పాటించటము వలన ఏ మనిషి ఏ పనిని తలబెడతాడో అటువంటి కార్యము సిద్ధి ఏర్పడుతుంది అని అన్నారు కరణాత్ కార్య సిద్ధిశ్చ ఇటువంటి విశేషములు కలిగినదే పంచాంగము ఈ పంచాంగము ఈనాటి సంవత్సరం ఏమిటయ్యా విశేషము అంటే చాలా అద్భుతమైనటువంటి విశేషం ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము వకారం అనేది అమృత బీజము వ వి వే ఈ అక్షరాలన్నీ అమృతత్వాన్ని కలిగిస్తాయి ఇటువంటి విశ్వావసు ఈ పదములోనే ఒక అద్భుతం ఉన్నది ఈ పదమే చాలా గొప్పది ఎందుకంటే విశ్వావసు అనేది విశ్వేశ్వరుడు అన్న పదమునకు దగ్గరగా ఉంది శృతి మంగళముగా ఉన్నది అట్లనే విశ్వాసము మానవుడిలో అలా పెరిగేటట్లుగా ఉన్నది అసలు ఈ పదానికి అర్థం ఏమిటయ్యా అంటే విశ్వం వసు ఎస్య సహా విశ్వా వసు మొత్తము ప్రపంచము విశ్వమంతా ధనముగా కలవాడు ఎవరో పరమేశ్వరుడు ఆయన విశ్వేశ్వరుడు అని అర్థము ఇంకొక అర్థం ఏమున్నది అంటే విశ్వేశాం జనా వసు అంటే ప్రజలందరికీ ధనము ప్రజలందరికీ ధనము సంప్రాప్తించేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టము ఈ విశ్వావసునామ సంవత్సరం ఇటువంటి విశ్వవసు కావాలి విశ్వావసు ఎందుకయ్యిందయ్యా దీర్ఘము అంటే మన జ్ఞానులు ఎంత గొప్పవాళ్ళు అంటే మన భాషలో ప్రతి పదము కూడా ఇది ఇలాగే ఉండాలి అలాగే ఎందుకు ఉండాలి అంటే నీకు మానవుడికి ఆనందము ఐశ్వర్యము కలగాలి కాబట్టి విశ్వ విశ్వస్య వసురాటోహో అని పాణిని మహర్షి సూత్రం చెప్పాడు అంటే వసు రాట్ అనే శబ్దములు పరమైనప్పుడు విశ్వ అనే శబ్దమునుకు విశ్వా అని దీర్ఘం వస్తుందయ్యా అన్నాడు మహర్షి అందువల్ల విశ్వా వసు అయిందది విశ్వవసు కావలసిన పదం అంటే ఐశ్వర్యం యొక్క దీర్ఘిమ ఐశ్వర్యము చాలా పొడవుగా అయ్యేటువంటి సంవత్సరము సరే ఏమి చెయ్యాలయ్యా ఉగాది నాడు త చైత్ర శుక్ల ప్రతిపద ఆది ఏవ మాస ప్రాయేణ దాక్షిణాత్యై ఆద్రియతే అన్నాడు ఇవన్నీ హేమాద్రి వంటి మహాగ్రంథములలో ఇవన్నీ మనకు వేదములో ఏవి చెప్పారో చెప్పబడిందో అదే శాస్త్రములలో దర్శనములలో ఇతిహాసములలో పురాణములలో సర్వవాంగ్మయములో ధర్మశాస్త్రములలో ప్రపంచింపబడింది అందువల్ల ఏం చెబుతున్నాడు అంటే తత్ర శుక్ల ప్రతిపదాది రమాంత ఏవ మాస రమా అంటే ఐశ్వర్యయుక్తమైన మాసములు అని పేరు పెట్టారు వసంతవల్ లోకహితరంత మహాపురుషులు వసంతము ఋతువు వలె లోకానికి ఎప్పుడూ హితం చేస్తూ ఉంటారు మేలు చేస్తూ ఉంటారు అన్నారు అటువంటి వసంత ఋతువు ఈ ఋతువు ఈ ఋతువులో చైత్ర వైశాఖ మాసములు రెండూ ఉన్నాయి చైత్రము ఏమిటంటే మధుశ్చమాధవ ఇక ఆశా సీఎం రేవంత్ గుడ్ న్యూస్ చెప్పనున్నారు ఉగాది సందర్భంగా మంత్రివర్గ విస్తరణ